అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం ప్రతి కర్రీస్లో కూడా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అది బయట కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో అల్లం ముక్కలు తీసుకున్నాను, పావు కప్పు వెల్లుల్లి తీసుకున్నానండి. మనం అరకప్పు కూడా వెల్లుల్లి వేసుకోవచ్చు. నేను ఇక్కడ పావు కప్పు మాత్రమే వేసుకుంటున్నాను, ఘాటు లేకుండా. కొద్దిగా పసుపండి, అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి paste minimum ten to fifteen days వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మనకు అల్లం ఇందులోకి మనం వేసిన సాల్ట్ పసుపు వల్ల కూడా పాడవ్వదన్నమాట. మంచి టేస్టీగా కూడా ఉంటుంది కర్రీస్లో వేసుకున్నప్పుడు. ఇలా వేసుకుని ఎక్కడ కూడా వాటర్ వేయకుండా బ్లెండ్ చేసుకోవాలండి. నీళ్ళు అనేది యాడ్ చేయకూడదు. నీళ్ళు వేయకోకుండా బ్లెండ్ చేసుకుంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదా, అందులో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఎక్కడ కూడా పాడవదండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాము. కుకింగ్ ఆయిల్ మనం యూజ్ చేస్తాం కదా, కుకింగ్ ఆయిల్ కూడా ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుని అంతా కలిసి ఎలాగ కలుపుకొని స్టోర్ చేసుకుంటే మనం చేసుకునే ప్రతి కర్రీస్లోకి కూడా యూజ్ అవుతుందండి. ఇలా ఫ్రెష్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి అరోమా ఉంటుందండి కర్రీస్లోకి. బయట కొనాల్సిన పని లేదండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం చాలా బెటరు. బయట తెచ్చుకున్నవి అంత ఫ్రెష్గా ఉండవు. మేబీ చూడడానికి ఫ్రెష్గా కనిపించినా దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. అందులోనూ మంచి స్మెల్ కూడా ఉండదండి. ఫ్రై చేసేటప్పుడు చూసాను నేను, బయట తెచ్చుకున్నది వాడి చూసాను అనమాట, నాకు నచ్చలేదు. అందుకని ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా సరే బయట వాటికంటే కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి హైజెనిక్గా ఉంటాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.